మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం కాట్రాయిపాడు గ్రామం నుండి తాళ్ళూరు సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో సుమారు పదిహేను మంది నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, అలాగే కావలి ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలవాలని గతంలో మొక్కుకున్న మొక్కును తీర్చుకునేందుకు ఈరోజు వారు తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు. ఈ పాదయాత్రను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ పాదయాత్ర విజయవంతంగా జరగాలని, అలాగే నా గెలుపుకు కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తిరుమల పాదయాత్రను ప్రారంభించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని గత ఐదు సంవత్సరాలుగా పాదరక్షకులు లేకుండా తిరిగి నేడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే దీక్షను విరమించడానికి దగదర్తి మండల ఉపాధ్యక్షుడు తాళ్ళూరి సుధాకర్ నాయుడు చేపట్టిన తిరుమల పాదయాత్రను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి బుధవారం ప్రారంభించారు. దగదర్తి మండలం కాట్రాయిపాడు నుండి సుధాకర్ నాయుడు, వారి అనుచరులు, గ్రామస్తులు నలభై మంది చేపట్టిన పాదయాత్రలో ఎమ్మెల్యే పాల్గొని ఊరి శివార్ల వరకు వారితో నడిచి వారిని తిరుమలకు సాగనంపారు. ముందుగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. అనంతరం స్థానిక రామాలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సుధాకర్ నాయుడు లాంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీకి చాలా అవసరమని, సుధాకర్ నాయుడుతో కలిసి గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజుల పాటు చెప్పులు లేకుండా దీక్ష చేపట్టడం సాధారణ విషయం కాదని తెలిపారు. తిరుమల దర్శనం పూర్తి చేసుకుని తిరుపతి చేరుకోగానే చెప్పులు తానే స్వయంగా అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, ఆర్యవైశ్య సంఘం కావలి పట్టణ అధ్యక్షుడు తటవర్తి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సోదరుడు, తెలుగుదేశం నాయకులు, కాట్రాయపాడు ప్రదాత, గ్రామ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ గత ఐదు సంవత్సరాల ముందు వైసీపీ మోకల ప్రయత్నానికి విరుగుడుగా ఒక దీక్షను తీసుకుని ఐదు సంవత్సరాల నుంచి కాళ్ళకి చెప్పులు లేకుండా ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలి, రాక్షస పాలన అంతమొందించాలి, సుపరిపాలన అందించేటువంటి రాముడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుని చేసిన తర్వాతే తన దీక్షను విరమిస్తానని ముగ్గుంట దీక్షతో రోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు సంవత్సరాల పాటు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు పూర్తయిన సందర్భంలో తన దీక్షకు ప్రకృతి మాత పులకించి ఆయన కోరిక నెరవేర్చిన తరుణంలో తన దీక్ష విరమణ శ్రీరామచంద్రుని పాదాల నుంచి స్టార్ట్ చేసి వెంకటేశ్వర స్వామి దర్శనంతో ముగించే ఈ రాష్ట్రంలో మంచి పాలన పాలన అందించినటువంటి చంద్రబాబు నాయుడికి దీవెనలు అందించాలని ఈరోజు సోదరుడు తీసుకున్న కార్యక్రమంలో నేను పాల్గొనటం నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక మాట చెబితే మాట మీద నిలబడిన రోజుల్లో మాట కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, కాట్రాయపాడు అభివృద్ధి కోసం, ఈ గ్రామంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు తన ముక్కుంటి దీక్షతో త్యాగధనుడిగా మిగిలిన సోదరుడు సుధాకర్ గారిని అభినందించేదానికి ఈ కార్యక్రమానికి వచ్చా. ఇటువంటి నాయకత్వం ఈ ప్రాంతానికి కావాలి. నిజాయితీకి మారుపేరుగా, మాట మీద నిలబడే వ్యక్తిగా, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా, ప్రజల కోసం బతికే వ్యక్తిగా నిరంతరం ఆయన కొనసాగాలని కూడా ఆయన దీవిస్తూ, ఇటువంటి నాయకులు ఉన్నంతకాలం కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందని, ఇటువంటి వారి సాన్నిహిత్యంలో నేను ఎమ్మెల్యేగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తానని కూడా ఈ గ్రామానికి అందరికి కూడా తెలియజేస్తూ, సుధాకర్ అన్న నాయకత్వంలో సుధాకర్ని కలుపుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నేను తప్పకుండా ముందుంటానని, పోలేరమ్మ చెట్టు కింద సాక్షిగా గతంలో తాను దీక్ష ముగించిన నాడు ఆయన చెప్పులు నేను తొడగతానని వారికి హామీ ఇచ్చిన ఆ హామీని నెరవేర్చేదానికి ఏ రోజు తిరుమల కొండ నుంచి దిగి తిరుపతికి దిగుతాడో ఆ టయానికి నేను తిరుపతికి వెళ్తా, మా సోదరుని సాదరంగా ఆహ్వానిస్తా, అక్కడ చెప్పులు తొడిగి తీసుకొస్తానని కూడా మరొక్కసారి మా సోదరుడికి తెలియజేస్తూ, ఇటువంటి నాయకత్వం ఉండాలి. అన్ని విధాల ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కూడా కాలినడకను నడిచే మా సోదరుడికి అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలు, ఆ దేవుని ఆశీస్సులు, ఎండ లేకుండా చల్లదనాన్ని ఇస్తూ తప్పకుండా వెంకటేశ్వర స్వామి ఆశీర్వదిస్తాడని మనసారా కోరుకుంటూ వారి యాత్రకి ప్రారంభిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు తాళూరు సుధాకర్ నాయుడు. నేను గతంలో సర్పంచ్గా పనిచేశాను. గత ఇరవై సంవత్సరాల నుంచి గ్రామంలో లీడర్షిప్ చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీనే మా అభిమాన గుర్తు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన కాడి నుంచి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అంటేనే మాకు ప్రాణం. అలాంటి తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం నాకు చాలా బాధాకరమైన విషయం. మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటాడు. మళ్ళీ రామారావు ఆ రోజు పేదవాళ్ళకి పెట్టిన పథకాలు మళ్ళీ జనాల్లో ఉంటాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆశతో రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎలక్షన్ ఏజెంట్గా పోయాను. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నైన్ థర్టీ కల్లా చంద్రబాబు నాయుడు ఓడిపోతాననే సంకేతాలు వచ్చాయి. ఆ సంకేతాలతో నేను బయట వస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తలు కేరింతలు కొడుతూ గతం ఇంకా ముప్పై సంవత్సరాలు జగన్ ముఖ్యమంత్రి అని చెప్పని నన్ను హేళనగా మాట్లాడడం జరిగింది. ఆ హేళనలో ఆ రోజు నేను పాదరక్షలు అక్కడే వదిలేసి ఏ రోజైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడో, తెలుగుదేశం అధికారంలోకి వస్తుందో ఆ రోజే నేను ఈ రోజు పాదరక్షలు ధరించి ఆ రోజే నేను ముఖ్యమంత్రిని చూడాలని చెప్పని ఒక యజ్ఞంలాగా ఈరోజు ఉన్నాను. కానీ రాష్ట్రంలోని ప్రజలు వెంటనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అవసరం అని చెప్పని ఎక్కడెక్కడ ఉండే ప్రజలు, ప్రపంచం వైపు జనం అంతా చంద్రబాబు నాయుడు కోరుకున్నారు, తెలుగుదేశం అవసరం అనుకున్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ గెలిపించారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయాలని చెప్పని కాన్సెప్ట్తో రాష్ట్ర ప్రజలు ఉన్నారు. అలాగే గత ఇంకా ముప్పై సంవత్సరాలు కూడా తెలుగుదేశం అధికారంలో ఉండి రాష్ట్రం అభివృద్ధి చెంది మా భవిష్యత్తు కాకుండా మా పిల్లల భవిష్యత్తు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్టణం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.